ఈ సంగతి జరుగుతుంది ఆయన కెరికే. ఇచ్చేటోడు ఆయననే, తీసుకుపోయేటోడు ఆయన్నే. ఆయన ఆజ్ఞ లేనిది ఏది జరగదు. నువ్వు ఎన్ని కర్మలు, ఎంత పుణ్యాలు చేసినా, ఎంత దేశం పోయినా, సాగు వచ్చినప్పుడు కోట్ల రూపాయలు మన ఎమ్మడి ఏం రావు, మనం ఏం తీసుకుపోం. అట్లా చనిపోయినప్పుడు ఆమె శరీరాన్ని భుజం మీద వేసుకొని తీసుకొని పోతుంటాడు. తీసుకొని పోతుంటే విష్ణుమూర్తి చూసి ఎందుకని తీసుకుపోతుండు, తన భార్యను తను మళ్ళా చనిపోయిన మనిషిని బతికించుకుంటే రాబోయే కాలంలో ఇబ్బంది అవుతుంది అనేసి తనకున్న విష్ణు చక్రంతో శివునికి తెలియకుండా ఆమె శరీరాన్ని 18 ముక్కలు చేస్తాడు. ఆ 18 ముక్కలే భారతదేశంలో ఉన్న 18 శక్తిపీఠాలు. లంకాయం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యున్మయే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టనే అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్వాపూరే మహాలక్ష్మి మహావీర్యే ఏకవీర్యక ఉజ్జయిన మహాకాలం పీఠాయం పురావతిక ఒడియానే గిరిజాదేవి మాణిక్య దక్షవాటికే హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలామయం వైష్ణవాదేవి గయా మాంగళ్య గౌరిక వారణాస్యం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి అష్టాదశ సుపీఠేషు యోగ విద్యాన నిర్మితం తాసం స్మరేణ మాత్రేన మృత్యు దారిద్ర నాశనం అని 18 శక్తిపీఠాలు ఉంటాయి.
ఆమె ఎక్కడెక్కడ సిద్ధి పడ్డదో అక్కడక్కడ శక్తిపీఠాలని. జోగులాంబ లేదు, జోగులాంబ అదే ఇది అగ్నిగుండం అమ్మన్ల పడ్డందుకు.
కానీ అమ్మవారికి కూడా 108 పేర్లు ఉంటాయి. అన్ని అవతారాలు ఆమెనే. పోషమ్మ కాంచి, మషమ్మ కాంచి, బాలమ్మ కాంచి, బల్కంపేట ఎల్లమ్మ కాంచి, విజయవాడ దుర్గమ్మ కాంచి, శ్రీశైల భ్రమరాంబ కాంచి, ప్రతి పేరు ఆమెదే, ప్రతి ఊరు ఆమెదే. ఏ ఊర్లో వాళ్ళు ఎట్లా పిలుచుకుంటే అట్లా పలుకుతుంది, ఎట్లా కొలిస్తే అట్లా పూజలు అందుకుంటుంది. ఆ విధంగా ఆమె అట్లా జరిగిపోయిన తర్వాత శివుడికి కోపం వచ్చి వీరభద్రుని సృష్టిస్తాడు. వీరభద్రుని సృష్టించినప్పుడు ఆ వీరభద్రుడు దక్ష యజ్ఞం ధ్వంసం చేయడానికి భద్రకాళి సమేతుండై, భద్రకాళి అంటేనే పార్వతి, వీరభద్రుడు అంటేనే శివుడు, ఆయన కూడా 108 పేర్లు ఉంటాయి. ఆ విధంగా దక్షయజ్ఞాన్ని పోయి దక్షుని సంహరిస్తే దక్షునికి అంతకుముందే దక్షుని భార్యకు ఒక వరం ఉంటుంది, నువ్వు సదా ఇళ్ళకాలం ముత్తైదుగా ఉండు అనేసి. ఆ వరం ప్రకారంగా మళ్ళా దేవతలందరూ కలిసి దక్షునికి ఒక గొర్రె తలకాయ తెచ్చి పెడతారు. గొర్రె పొకట గొర్రె పొకట గొర్రె ముండ కొడుక అంటారు చూడు, అట్లా ఉంటది. చర్ర. ఆ విధంగా పుట్టినవాడే వీరభద్రుడు. ఆయనను చూస్తే దేవతలంతా గజ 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 వణుకుతారు. మామూలుగా ఉండడు ఆయన. ఆయన రూపమే ఒక భయంకరం. నరసింహస్వామి అంతటోడే ఆయన రూపాన్ని చూసి భయపడ్డాడు అంటే ఇక మనం ఎంతనో అర్థం చేసుకోవాలి. చర అర్ధక్ష అర్ధక్ష పేంపైన విభూతి పేరుగన్నప్పుడు నరసింహమూర్తికి నడుము విరిగే అడవైన శూలంబు అప్పుడు తిప్పితే తెల్లని నామంబు నల్లనాయే మొలకు రుద్రాక్షలు ముఖమున దాల్చితే తులసి పేర్లు తునాతునకలాయే అప్పుడు వీరన్నకు ఆయుధమందితే ఉప్పుల వానలు పునగురిసే ఔర వీరన్న వీరంగమాడి తీవ్ర వీరరౌద్ర నింతాకార శంభుని వరకుమార ప్రళయతర విశ్వకరుణ సముద్ర వీరభద్ర. సర్దిగరం అయింది, నోరు ఎండకపోతుంది, పెదలు ఎండకపోతుంది, పాడనీకే దమ్మస్తలేదు. దందన దండ పుల్ల దరువేయరా, నవరాత్రి ఉత్సవాల నాట్యమాడరా, నవరాత్రి ఉత్సవాల నాట్యమాడరా. నిమజ్జనపు సంబరము అంబరమంటే నింగిలోని దేవతలు తొంగి చూడరా. దందన దన్, ఆ దందన దన్, దందన దండ పుల్ల దరువేయరా, నవరాత్రి ఉత్సవాల నాట్యమాడరా, నవరాత్రి ఉత్సవాల నాట్యమాడరా. గల్లు గల్లు గజ్జ కట్టి ఆడాలంట.